రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పేరుతో బ్లడ్ బుక్ పాలన కొనసాగిస్తూ ఉందని Ycp నేత వంగవీటి నరేంద్ర కుమార్ ధ్వజమెత్తారు. Guntur సిద్ధార్థనగర్లో శనివారం అంబటి కుటుంబ సభ్యులను నరేంద్ర కుమార్ పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కోట్ల మంది ప్రజలు నివ్వెరపోయేలాగా లడ్డూపై అసత్య ప్రచారాలు చేశారని, ప్రశ్నించిన అంబటిపై అక్రమ కేసులు పెట్టారని ఫైర్ అయ్యారు. ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, ధూళిపాల నరేంద్ర కమ్మని కుట్ర చేసి అంబటి నివాసం ఇంటిపై దౌర్జన్యం చేశారని మండిపడ్డారు. కాపుల సహాయంతో కూటమి అధికారంలోకి వచ్చిందని, ఏ పార్టీలో కాపులకు అన్యాయం జరిగినా ప్రశ్నిస్తానని స్పష్టం చేశారు. గడిచిన 40 ఏళ్లుగా రాజకీయాల్లో కాపుల అవమానాలకు గురవుతూ ఉన్నారని తెలిపారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద 100 కోట్ల పైన జనాభా నివ్వెరపోయేటువంటి ఒక అబద్ధాన్ని గత కొన్ని నెలలుగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారం, దానికి అన్ని రకాలుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసినటువంటి బురద, ఆ బురద చల్లినటువంటి దాన్ని పూర్తిగా క్లారిటీ ఇచ్చే విధంగా సిట్ తన రిపోర్ట్ ఇచ్చింది. ఇది డైరెక్ట్గా సిట్ రిపోర్ట్ ఇవ్వలేదండి, ఎందుకంటే సిట్ ఎప్పుడూ కూడా ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే ఉంటుంది కాబట్టి దానిలో గత ప్రభుత్వం వాళ్ళు సిబిఐ వాళ్ళ దర్యాప్తును కూడా దానికి జత చేర్చి ఆ యొక్క రిపోర్ట్ని క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంత స్పష్టంగా 100 కోట్ల మంది మనోభావాల్ని రిపోర్ట్ అనేది సరిగ్గా రాకముందే ఎవరి మీదైనా కానీ ఇలాంటి దుష్ప్రచారం చేయటం అనేది చాలా చాలా బాధాకరం, అమానవీయం. మరి వచ్చిన తర్వాతైనా కానీ దాన్ని సమర్థించుకోవడానికి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వమే కానీ, మరి కూటమిలో ఉన్నటువంటి జనసేన ప్రభుత్వమే కానీ, ఇక భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఒక విధంగా లేదని చెప్పుకోవాలి. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ దాటి ఒక్క మాట కూడా ముందుకు వెళ్ళరు. ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేసింది కాకుండా మీకు రాజకీయాలుగా ఏ లబ్ధి కావాలన్నా మిగతా విషయాలు తీసుకోవాలి కానీ ఇంతమంది మనోభావాలు, ఇన్ని కోట్ల మంది మనోభావాల్ని తీసుకుని మీరు ఇబ్బందులు పెడుతూ అతి ముఖ్యంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడల్లో మీ సొంత రిపోర్ట్లు, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని కాదని సిబిఎన్ రిపోర్ట్ని ఫాలో అవుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిపోర్ట్. అంటే ఈ రాష్ట్రంలో నియంత పాలన కాకుండా నరరూప రాక్షసుల పాలన నడుస్తుంది. ఎందుకని ఇట్లా అన్నానంటే వాళ్ళు కనీసం కోర్టుల్ని గౌరవించరు, సెంట్రల్ దర్యాప్తు సంస్థల్ని గౌరవించరు. వాళ్ళు చెప్పాలనుకున్నది, వాళ్ళు చేయాలనుకున్నది రాజ్యాంగబద్ధంగా కూడా వెళ్ళట్లేదు. సొంతగా ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నారు, అదే రెడ్ బుక్ రాజ్యాంగం. ఇవాళ దాన్ని దాటి బ్లడ్ బుక్ రాజ్యాంగం వరకు కూడా వెళ్ళిపోయారు. అంటే ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు, ప్రశ్నించిన వాళ్ళని వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేయటాలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంస్కృతి? మరి అంబటి రాంబాబు గారు చేసినటువంటి తప్పేంటదో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం మీడియా పరంగా. అయినా కానీ ఆ రోజు ఆయన ప్రశ్నించింది ఏంటంటే, ఏ పార్టీలో అయితే ఆయన ఉన్నారో వాళ్ళ నాయకుణ్ణి చాలా చాలా చోట్ల కూడల్లో పెద్ద ఎత్తున బ్యానర్లు పెట్టి చాలా నీచమైనటువంటి దుష్ప్రచారం చేస్తుంటే, ఏమండి సిబిఐతో కలిపినటువంటి సిట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఎంతోమంది మేధావులు ఆ రిపోర్ట్ని చదివి వినిపించారు. దానిలో వాళ్ళు చెప్పినటువంటి ఫిష్ ఆయిల్ కానీ పందికొవ్వు కానీ ఎలాంటివి లేవు అని చెప్పని చాలా స్పష్టంగా తెలియచేసినా కూడా మీరు ఎందుకు ఇట్లా పెట్టారని చెప్పని ఆయన ఒక మాజీ మంత్రిగా ప్రశ్నించడంతో తప్పేమీ లేదు.